CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. 30 రోజుల ఉపవాస దీక్ష ముగియడంతో రంజాన్ మాసాన్ని పండుగను చిత్తూరు గిరింపేట ఈద్గా మైదానంలో సోమవారం ఉదయం 10 గంటలకు నిర్వహించనున్నట్లు ఈద్గా కమిటీ అధ్యక్షుడు అత్తర్ భాషా అలియాస్ ఆతుబాయ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చొరవతో ఈద్గా మైదానంలో మైక్ సెట్, పారిశుద్ధ్య పనులు, నీటి వసతి వంటి అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈద్-ఉల్-ఫితర్ నమాజ్ను మౌలానా షబీర్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించడానికి చిత్తూరులోని మసీదు కమిటీ ఇమాములు ఏకగ్రీవంగా తీర్మానం చేశారని, ఇందుకు ఈద్గా కమిటీ సైతం ఆమోదం తెలిపిందని మీడియాకు వివరించారు. రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు ఈద్-ఉల్-ఫితర్ నమాజ్ కు సోమవారం ఉదయం 10 గంటలకల్లా హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మసీదు కమిటీ సభ్యులు, ముస్లిం నాయకులు, ఈద్గా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇది పోయిన సంవత్సరము జరిగిన దానికి దీనికి దానికి ఏం సంబంధం లేదు. ఆ దురదృష్టం మాకు లేదు. ఇది రాజకీయం ఏం కుట్ర కాదు. 60-50 ఏళ్లుగా అతనే కొనసాగుతున్నాడు కాబట్టి వేరే వాళ్ళు కూడా చదివి ఉండారు కాబట్టి 50 మాస్కులో మౌలానా ముఫ్తీ అంటే డిగ్రీలు బై డిగ్రీలు తీసుకున్నాడు, ఎంకామ్ అట్లా మామూలుగా డిగ్రీలు అంట. ఆయనకు అంత చదువు లేదు కాబట్టి ఆయన వయసు కూడా అయిపోయింది, ఆయన చదివేదానికి లేదు. రెండోది ఏమంటే ఆయన వచ్చి ఏదైనా పోయి పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత న్యాయం చేయమంటే 1,00,000 2 లక్షలు తీసుకుని విడాకులు ఇచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా దృష్టికి వచ్చింది, ఇలాంటి వ్యక్తికి చేసుకున్నామంటే మా యొక్క ముస్లిం చెడ్డ పేరు వస్తుంది అనేసి. రెండోది ఏమంటే ఆయన వెనకాల నమాజ్ చదివేదానికి కూడా పవిత్రమైన రంజాన్లో మామూలుగా ఏమరంటే పవిత్రమైన రంజాన్ 30 రోజులుగా ఉపవాసం ఉండి ఒక బదులు ఉండేసి ఈద్ అనేసి ఇది ఒక స్పెషల్గా నమాజ్ పెడతారు, దేవుడి నుంచి వచ్చిన వరం ఇది. కాబట్టి ఆ నమాజుల్లో ఈయన పనికిరాని వాడు నమాజ్ చదివిస్తే అందరూ నమాజ్ బేకార్ అయిపోతుంది, అంటే ఆ నమాజు చదువు మారి ఉండదు. కాబట్టి ఈయనకి తొలగించి 50 మస్జిద్ వాళ్ళు ఈయన వద్దు, సంవత్సరానికి ఒకసారి ప్రతి ఒక్క మస్జిద్లో 50 మస్జిద్లో ఒక్కొక్క మనిషికి ఎన్నుకుంటారనేసి మా యొక్క ఈద్గా కమిటీ నుంచి.
సురేష్ అన్న.
రెండవది ఏమంటే 50 మస్జిద్ల కమిటీ వాళ్ళంతా చేర్చి ఇది ఒక న్యాయంగా భావించి ఒక్కడే కాకుండా అందరూ చేస్తే బాగుంటుంది, అందరూ చదివి ఉండారు కదా కారీ ముఫ్తీ అనేసి, అంటే డిగ్రీలు డబుల్ డిగ్రీ డబుల్ డిగ్రీలు అంటూ ఉంటారు కదా, అలాంటి చదువు ఉండారు కాబట్టి వాళ్ళు చదివితే వాళ్ళు కొంచెం ఇప్పుడు నాలెడ్జ్ ఉండదు కాబట్టి పవిత్రమైన రంజాన్లో వాళ్ళు చేసేదానికి మేము కమిటీ వాళ్ళు ఇస్తూ ఉన్నాము. రెండవది ఏమంటే ఇప్పుడు ఎవరిని పెట్టారంటే మౌలానా మన షబ్బీర్ మౌలానా లాలు గార్డెన్, ఈయనకి 50 మసీదుగా ఏకగ్రీవంగా ఈయనకి పెట్టున్నాం మేము. అదే మరి ఈద్గా కమిటీ వాళ్ళు కూడా ఈయనకి అంగీకరిస్తాం.
रहमतुल्लाहि व बरकातहू। चित्तूर में मजलिस उलमा के नाम से 90 पर 8 से उलमा की एक कमेटी है, जिसमें तकरीबन 50 से ज़्यादा उलमा इकराम है। पूरे चित्तूर असम्बली कॉन्स्टिट्यूंसी के उलमा इसके अंदर कमेटी, रजिस्टर्ड कमिटी है। अल्हम्दुलिल्लाह पूरे मजलिस उलमा की जो एसोसिएशन है, कमेटी है, सब चित्तूर के मस्जिद वालों से लेटर पैड हासिल करके इस साल ईद की नमाज हमारे मौलाना शब्बीर साहब, अल्हम्दुलिल्लाह चित्तूर में तकरीबन 30 साल से हज़रत इमामत करते हैं, हम सबके बड़े हैं। अल्हम्दुलिल्लाह इस साल हमारे उलमा कमेटी और इसी के साथ साथ चित्तूर असेंबली कॉन्स्टिट्यूंसी के तकरीबन 50 मस्जिद के कमेटी हजरात पूरे इत्तिफाक के साथ हमारे मौलाना शब्बीर साहब को हमें समा कल ईद उल फितर की नमाज की इमामत जिम्मेदारी सौंप रहे हैं। और इसी के साथ साथ जो चित्तूर ईदगाह कमेटी है, जिसके प्रेसिडेंट जनाब अख्तर साहब हैं, अतू साहब, इन लोगों की कमेटी की भी तायीद से हम मौलाना शब्बीर साहब को कल की इमामत की जिम्मेदारी सौंप रहे हैं।